Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు భారీ శుభవార్త, 65 ఏళ్లకే అదనపు పెన్షన్. ఇక వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే, దేశవ్యాప్తంగా పెన్షన్ రూల్స్ మారనున్నాయి. దాదాపు 7 లక్షల మంది ఉద్యోగులకు చెందిన పెన్షన్ రివిజన్ వ్యవధి 65 ఏళ్లకు అదనపు పెన్షన్ నిబంధనలు మారనున్నాయి. Union of Central Government Employees and Workers కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించింది. ఇవన్నీ అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు భారీగా ప్రయోజనం కలగనుంది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కీలకమైన అప్డేట్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కార్మికుల ఫెడరేషన్ పెన్షన్ రివిజన్ వ్యవధిని 15 ఏళ్ల నుంచి 12 ఏళ్లకు తగ్గించే ప్రతిపాదన ప్రస్తావనకొచ్చింది. అదేవిధంగా అదనపు పెన్షన్ వయసు పరిమితి మార్చాలనే డిమాండ్ ఉద్యోగ సంఘాల నుంచి వినిపిస్తుంది. దీనికి సంబంధించిన ప్రతిపాదనను ఇప్పటికే ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి లేఖ ద్వారా తెలిపాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన కమ్యూటేషన్ టేబుల్స్ గురించి వివరాలున్నాయి. కమ్యూటేషన్ పెన్షన్ అంటే ఉద్యోగులు పదవీ విరమణ అనంతరం ప్రాథమిక పింఛన్ నుంచి 40% వరకు ఎంచుకోవచ్చు. అంటే పింఛన్లో 40% ముందే పొందేందుకు అనుమతి ఇస్తారు. ఇక ఆ తర్వాత ఆ మొత్తాన్ని రికవర్ చేసేందుకు పెన్షన్ నుంచి 80,000 మినహాయిస్తారు. గతంలో ఈ మినహాయింపు జీవితాంతం ఉండేది. కానీ కొత్త విధానంలో 15 ఏళ్ళు ఉంటుంది. 15 ఏళ్ళు తర్వాత పూర్తి పెన్షన్ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ పెన్షన్లో 40% కంటే ఎక్కువ ఒకేసారి చెల్లించవచ్చు. పదవీ విరమణ చేసిన ఏడాదిలోపు పెన్షన్ కమ్యూటేషన్, ఎందుకంటే వైద్య పరీక్షల నుంచి మినహాయింపు ఉంటుంది. కమ్యూటేషన్ పెన్షన్ దరఖాస్తుకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ జమ తర్వాత పెన్షన్ తగ్గింపు ప్రారంభమవుతుంది. కమ్యూటేటెడ్ పెన్షన్ గరిష్ట పరిమితి మొత్తం పెన్షన్లో మూడింట ఒక వంతు ఉంటుంది. పదవి విరమణ చేసిన 15 ఏళ్ల తర్వాత పూర్తి పెన్షన్ లభిస్తుంది. ఈ డిమాండ్లను ప్రస్తావిస్తూ National Council of Consultation Machinery ఇప్పటికే 14 డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం ముందుంచింది. ఇప్పటికీ కొన్ని రాష్ట్రాలు 15 ఏళ్ళు కాకుండా 12 ఏళ్లకు తగ్గించాయి. కేరళలో 12 ఏళ్లకు సవరించాయి. గుజరాత్ ప్రభుత్వం 13 ఏళ్లకు తగ్గించింది. పెన్షన్ కమ్యూటేషన్కు సంబంధించి 1986లో కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటితో పోలిస్తే ఇప్పుడు వడ్డీ రేట్లు, ఆయుర్దాయం, మరణాల రేటు అంశాలు పూర్తిగా మారిపోయాయి. అదేవిధంగా అదనపు పెన్షన్ వయసుపై చాలా కాలంగా డిమాండ్ ఉంది. ఇప్పుడున్న నిబంధనల ప్రకారం 80 ఏళ్ల వయసు తర్వాత 20% పెరుగుతుంది.
65 నుంచి 75 ఏళ్ల వారికి ఈ పరిస్థితి లేదు. కానీ ఈ వయసు వారికే డబ్బు అవసరం ఎక్కువగా ఉంటుందని అభిప్రాయం ఉంది. పార్లమెంటరీ కమిటీ సిఫార్సు తర్వాత 60 ఏళ్ల నుంచి ప్రతి 5 ఏళ్లకు 5% చొప్పున పెంచే డిమాండ్ ఉంది. 65 ఏళ్ల వయసులో 5%, 70 ఏళ్ల వయసులో 10%, 75 ఏళ్ల వయసులో 15%, 80 ఏళ్ల వయసులో 20% పెన్షన్ పెంచాలని ప్రతిపాదించారు. ఇది ఫ్రెండ్స్, పెన్షనర్లకు వచ్చిన వీడియో. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.